ప్రముఖ సినీ నటుడు ఫిష్ వెంకట్ కిడ్నీ ప్రాబ్లంతో గత కొంతకాలంగా బాధపడుతున్నాడు. రెండు కిడ్నీలు పాడవడంతో 4 సంవత్సరాలుగా డయాలసిస్ చేయించుకుంటున్నాడు. 3 రోజుల క్రితం ఆరోగ్యం క్షీణించడంతో బోడుప్పల్లోని ఆర్బీఎం హాస్పిటల్లో చికిత్స నిమిత్తం అడ్మిట్ చేశారు. ప్రస్తుతం ఫిష్ వెంకట్ పరిస్థితి విషమంగా ఉందని, ఒక కిడ్నీ అయినా ఏర్పాటు చేయాలని డాక్టర్లు తెలిపారు. సినీ ప్రముఖులు, దాతలు ఎవరైనా సాయం చేయాలి అని కోరుతున్నారు. దానికి సుమారు 50 లక్షల పైన ఖర్చు అవుతుందని, ఎవరైనా దాతలు ఉంటే ఆదుకోవాలని ఫిష్ వెంకట్ భార్య సువర్ణ కోరుతున్నారు. Account number 39199334062, IFSC code SBIN0011085. Mangapalli Sravanthi, SBI Bank. Fish Venkat number 9849359534.
ఇది CKD stage 5లో ఉన్నారు. నేను కంటిన్యూగా డయాలసిస్ అవసరం పడుతుంది. నిన్న నేను వరకు డైలీ డయాలసిస్ ఉండే, ఈరోజు డయాలసిస్ గ్యాప్ రేపు డయాలసిస్ చేస్తున్నాము. ఇంకోటి ఆయనకి హెచ్బి లెవెల్స్ కూడా తక్కువ ఉండే, బాగా బ్లడ్ ఎక్కించుకుంటూ డయాలసిస్ చేస్తున్నాం. బాడీ మొత్తం ఫ్లూయిడ్ ఓవర్లోడ్ ఉండే, యూరియా అమోనియా లెవెల్స్ బాగా పెరుగుతుండే. మన కిడ్నీ డయాలసిస్ చేసుకుంటూ ఫ్లూయిడ్ ఓవర్లోడ్ తగ్గిస్తున్నాము, అమోనియా యూరియా లెవెల్స్ కూడా తగ్గిస్తున్నాము. కొద్దిగా బాగా రెస్పాండ్ అంటే ఈరోజు చాలా బెటర్ ఉంది కండిషన్. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అంటే ట్రాన్స్ప్లాంట్ ప్లాన్ చేసుకోవాలి, కానీ ఇప్పుడు ఇది కుదరదు. ఇంకా 1 మంత్ వెయిట్ అంటే పేషెంట్ ఈ కండిషన్ కొద్దిగా బయటపడ్డాక మనం ట్రాన్స్ప్లాంట్ ప్లాన్ చేసుకుంటే కొద్దిగా రికవర్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఎప్పుడు జాయిన్ అయ్యారు?
ఇతను ఈరోజు మన దగ్గరికి వచ్చి 6 రోజులు అవుతుంది. ఈరోజుకు 6 రోజులు.
6 డేస్.
డే బై డే అయితే కొద్దిగా బెటర్ ఉంది కండిషన్, కొద్దిగా ఈరోజు పర్లేదు ఈ రోజుకైతే.
అంటే రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి.
రెండు కిడ్నీలు ఫెయిల్ అయినాయి. మనం ఒకటానికి ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటూ వెయిట్ చేస్తే బెటర్, మళ్ళీ పూర్వస్థితికి వచ్చే ఛాన్స్ ఉంటుంది ఇంతకుముందులాగా.
మీకు
మా ఆయన నా పేరు సువర్ణ.
ఓకే.
4 సంవత్సరాల నుంచి కిడ్నీ ఖరాబ్ ఉంది ఆయనకు.
ఆ.
కంపల్సరీ సర్జరీ చేసుకోవాలని చెప్పి చేసుకున్నాను. ఆయన మంచిగా పట్టించుకోలేడు.
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి?
ఇక్కడికి వచ్చి 6 రోజులే.
6 రోజులు అవుతుంది.
3 యాత్రలు చేయించుకున్నాం, ఆడ కూడా సర్జరీ చేయించుకోని చెప్పి.
ఏమంటున్నారు డాక్టర్స్? ఏమంటున్నారు?
డాక్టర్స్ ఏం లేదు, ప్రస్తుతానికి కిడ్నీ అదైంది కదా, కంపల్సరీ ఆపరేషన్ చేయించుకున్నాను.
ఎంతవరకు ఖర్చు అవుతుంది అంటున్నారు డాక్టర్స్?
ఒక 50 దాకా అంటారు. ఇక వేరే కూడా ఫ్యాన్స్ అంతా చాలా మంది ఫోన్ చేస్తారు, ఇస్తాను.
ఎంత 50 లక్షల దాకా అయితే ఉంటుందా?
50 అంటారు.
ఇప్పటి వరకు అయితే మాకు ఏదో కొంచెం చిన్న చితగా అన్నట్టుగానే హెల్ప్ జరిగింది. సినీ పెద్దలు ఎవరైనా పెద్ద అన్నయ్య, మన మెగాస్టార్ చిరంజీవి గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ అన్నయ్య కావచ్చు, ప్రభాస్ అన్నయ్య, ఎన్టీఆర్ అన్నయ్య, అల్లు అర్జున్ గారు, రామ్ చరణ్ బాబు, ఇలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా ఒకరు స్పందించి ముందుకు వచ్చేది ఉంటే ఇంకా బెటర్ ట్రీట్మెంట్ జరుగుతుంది. మా బాబాయ్ మాకు ఉంటాడు.
దానికోసం అని చెప్పేసి మీరు ఈ మీడియా ద్వారానైనా మీరు చూసి ఒకసారి స్పందించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే బాబాయ్ చాలా పెద్ద పెద్ద యాక్టర్స్ తోటి, ఆల్మోస్ట్ పెద్ద టాప్ హీరోస్ అందరితోటి వర్క్ చేసిండు. చేసిన ప్రతిసారి ఏ మూవీలైనా బాబాయ్ ఎండ్ వరకు ఉన్నాడు. ఈ సిచ్యువేషన్లో ఇప్పుడు క్రిటికల్గా ఉంది, ఉంటారా అన్న సిచ్యువేషన్ క్రియేట్ అయింది. కాబట్టి మీతో పాటు యాక్టింగ్ చేసిన మా బాబాయ్ మళ్ళీ మీతో పాటు తిరిగి చేయాలి అంటే మీలో ఎవరో ఒకరు స్పందించాలి. స్పందించడం వల్లనే మా బాబాయ్ మాకు దక్కుతాడు. దయచేసి మీరందరూ హెల్ప్ చేస్తేనే ఈరోజు మా బాబాయ్ మళ్ళీ మాకు తిరిగి వస్తాడు అని చెప్పేసి అడుగుతున్నా అందరినీ, ప్రతి ఒక్కరిని పేరు పేరున. సినీ ప్రముఖులు ఎవరైనా స్పందించి కొంచెం ముందుకు వస్తే దాని ద్వారా కొంచెం బెటర్ ట్రీట్మెంట్ జరుగుతుందని మేము చూస్తున్నాం.
ఎవరు రెస్పాన్స్ కాలేదు సినీ ప్రముఖులు ఇప్పటివరకు?
అంటే కొంతమంది కాల్ చేస్తున్నారు కానీ ఎవరు రెస్పాండ్ అంటే పెద్దవాళ్ళు ఎవరు లేరు. మామూలుగా వాళ్ళు వీళ్ళు బాబాయ్తో పాటు చేసిన యాక్టర్స్ కొంతమంది వచ్చి చూడడం జరిగింది, వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కానీ ఇండస్ట్రీలో పెద్ద పెద్ద యాక్టర్స్, హీరోస్ ఉన్నారు కదా, బాబాయ్ అందరితోటి వర్క్ చేసిండు.
ఓకే.
వాళ్ళ దాంట్లోకి ఎవరో ఒకరు స్పందించినా కానీ బెటర్ ట్రీట్మెంట్ జరుగుతుంది అని చెప్పేసి మేము ఎదురు చూస్తున్నాం.
అవుతారు.
అదే మంచి మంచి యాక్టర్స్తోనే ఫిలిం చేసిండు కాబట్టి.
అవునవును.
ఏమంటున్నారు ఇప్పుడు ప్రస్తుతం డాక్టర్లు ఏమంటున్నారు?
డాక్టర్లు ప్రజెంట్ అయితే ట్రీట్మెంట్ చేస్తున్నారు. కాకపోతే ఇక మనకు కరెక్ట్ అయిన ట్రీట్మెంట్, బెటర్ ట్రీట్మెంట్ జరగాలంటే కిడ్నీ మాత్రం వాంటెడ్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
అంటే ఇప్పుడు హాస్పిటల్లో ఎంత బిల్ అవుతుంది అసలు? ఇప్పుడు 6 రోజులు అయితే ఇక్కడికి వచ్చి అండ్ సీరియస్ రెండు కిడ్నీలు ఖరాబ్ అయినాయి. మరి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో హాస్పిటల్ 50 లక్షల బిల్ అవుతుందని చెప్తున్నారు. మరి ఎట్లా?
దాతలు సార్.
డైలీ ఖర్చు అవుతుంది. ఎందుకంటే ట్రీట్మెంట్, మెడిసిన్ ఛార్జెస్ వాటికి వీటికి, మళ్ళీ డైలీ డయాలసిస్ జరుగుతుంది. దానికి డైలీ ఒక 30 to 50 దాకా అవుతుంది.
అదే మైండ్.
1 వీక్ నుంచి ఇక్కడికి అడ్మిట్ అయినప్పటి నుంచి 1 వీక్ నుంచి ఇదే కంటిన్యూషన్ జరుగుతుంది.
చెప్పండి. ఒక్క నిమిషం అమ్మ, డాక్టర్ కూడా మాట్లాడుతున్నారు.
ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది కానీ ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉండడం వల్ల ఇంకా కొంచెం జరగట్లేదు అది ఇది అని చెప్పేసి అన్నారు. మోస్ట్లీ కిడ్నీ ఒకటి వేసుకుంటేనే బెటర్.